సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండనప్ప మీరు పెడతారా సార్ లేదప్ప జపానోడు పెట్నిక్ చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంటే అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సింగారెడ్డి బాగా మూర్ఖుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టు ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు తప్పుకోండి గనుల జోలికి వచ్చినాడని వాళ్ళ బావుమర్దిని నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలని గాని సంపుకొలినప్ప హైయమే వాడుబెట్టే హింసని వోర్సలేక బద్ది తూరి గాయాలతో నా గడతుక్కిది యమే నేడా యమేందే నిన్న అడిగేది చిన్న నేడా కొట్టు దగ్గర నాడే అమ్మ పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతో వెంది చిన్నాయన నా ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని నాపనీకి చూస్తావు నిన్నాపనీకి ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయనా నా పెనుమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడు పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఇడిసేయించింది ఆయన ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసినా ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి అనిపిస్తున్నారు సార్ చంపేను సార్ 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 ఏంది ఆ మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడు వచ్చినా ఎదురుగా ఎముడొచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను ఉన్నాయి కదూ గీతా అమ్మగారి కాడిన దండం పెట్టు ఏ ఇదే నేర్పిస్తున్నావా దీనికి లభయ్య ఓ హ్యాపీ పోద్ది గీత అమ్మ ఇదిగో సార్కి థాంక్స్ చెప్పమ్మా సరే అండి సారు అన్నా అని పిలువరా ఏమైంది సార్ ఇచ్చారన్నా ఎందుకు ఏం చేయకపోయినా గిచ్చుతారన్న నవలు మానేయడానికి ఏదో ఒక సాక్షి చెప్తూనే ఉంటదయ్యా సరే అమ్మా లోపలికెళ్ళి బట్టలు మార్చు సరిపోతే ఇంకోటి తీసుకొస్తా సర్లేదా పాడు పాడు మనిషి పశువా చెలి తిమీదే కామ కుక్క వాళ్ళ అంతా గిచ్చేసి ఉంటాడు ముడుకో కూడాని చోటు కూడా చి చి పాపం అదికెలా మరిచిందో ఏంటో కమ్ ఇన్ సర్ కమ్ ఇన్ ఏంటి లేటు ఇవాలనా బర్త్ డేస్ సార్ బర్త్డే అయితే లేట్ గా వస్తావా రాపికరా బర్త్ బర్త్డే అయితే లేట్ గా వస్తావా సార్ సారీ సార్ కూకో సర్ హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించరా ఫాస్ట్ ఏమైందరా అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎం సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ అంకు వాడు మా అబ్బాయి సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాగా అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయినరికేసి వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వాడింటికొచ్చాక షర్ట్ ఎదురా అని అడిగిలేశారు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసిన వాళ్ళకే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముందులే చూస్తుందా సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మనసుకూల నాకు తెలీదు కేసు లేదు మేడం లేదు బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మా నువ్వు మా చైర్మన్ గారు కూతురు పదాంటి రండి అంకుల్ రావాలు రండి లేరండి మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలనుంది ఇంటికి వచ్చి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకు మీ అన్నున్నాడుగా నాకు మా అమ్మ ఓ ఒక్కతే చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటి పట్ట బ్యాచ్ అబ్బా చెప్పవే మీ మేడం వచ్చింది ఉసిమా మేడం వస్తే నన్ను పంపించేస్తావంటే మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు పాల మధ్యలో మనకేంటి పని నువ్వొక్కదాని చాలే దొరుకు హాయ్ మేడం వచ్చారు బాలు పార్టీ ఉంది రావాలి మీకు ఇష్టం లేదు రేయ్ ముందు అండి ఏం లేదు బాలు

ఇంకా తక్కువలో అయిపోద్ది కదా కదా ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది ఎద్దావ్వ అమ్మా ఏంట్రా అంటే నేనేం చేయాలిరా నువ్వే చేయగలవే నా నగలు ఇప్పుడు ఇద్దు కానీ చిన్నదే నా పిల్లికేసుకొచ్చింది అమ్మోరు దాని అది బాగుంటుంది అమ్మురు హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ వచ్చేసి అలాగే అండి మేడం మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు పర్లేదు కళ్ళు చెప్పలేసా రాత్రి అంతా కూర్చొని రాసావు కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే హ్యాపీ ంగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీఈ్ రాహుల్ హంసనీ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓ నాకు కాబోయే అల్లుడు వాడేసారి స్కూల్ టీచర్ చేయలేకపోతే వాళ్ళు ఇద్దరు ప్రేమించుకుంటున్నారు నాకు షోకిచ్చి ముందే నేనే నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న ఏం చేసినాది నీ అమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల్ నుంచే లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తక్కువల అనౌన్స్మెంట్ ని పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలైన డబ్బే ముట్టుకోలేదు అని చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర వాళ్ళు బాబు విటే వస్తున్నాడు పదేళ్ళం